ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి అలాగే మా ఆర్థిక మరియు విద్యుత్ శాఖ ఉప ముఖ్యమంత్రి బట్టి వాళ్ళు మళ్ళు బట్టి విక్రమార్క గారికి అలాగే ముఖ్యంగా చతుషష్ఠి కళలకు కారణం మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచ నలుమూలలా ప్రసరింపజేసి మన దేశ ఔనత్యాన్ని పెంచడానికి దోహదపడిన మంది కళాకారులు అందులో గద్దరన్న అంటే కళలకు చావు లేదు అటువంటిది ఆ కళల తెలంగాణ ముద్దుబిడ్డ గద్దర్ అన్న పేరు మీద ఆయన్ని చిరస్థాయిగా నిలబెట్టే విధంగా ఆయన్ని గౌరవించి ఈనాడు ఈ యొక్క గద్దర్ అవార్డ్స్ అంటే కనుమూసుకుంటే కనేది కళ కళ్ళతో అభినయించేది కళ నిద్రపోతున్నప్పుడు కనేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొల్పేది కళ అటువంటి తెలంగాణ ఒక దళిత కుటుంబంలో పుట్టి అంచలంచెలకు ఎదుగుతూ ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న అన్న గద్దరన్న ఆయన శాశ్వతంగా నిలిచిపోయేలా ఈ యొక్క అవార్డులను ఆయన పేరు మీద ఇవ్వడం నిజంగా తెలంగాణ ప్రభుత్వానికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అలాగే ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా ఆ మహానవాడు ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు దైవాంశ సంభుతుడు నా తండ్రి గురువు దైవం ఆయన మా నాన్నగారికి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పించు ఎన్నో పది సంవత్సరాలు అయింది అవిభక్త ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఈ యొక్క ఎన్టీఆర్ నేషనల్ అమార్డ్ని తొంభై ఆరులో ప్రారంభించడం జరిగింది ఇవ్వడం ఆ తర్వాత ఎంతోమంది ఈ అవార్డులను పొందారు ఈరోజు ఆ అవార్డు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత రాష్ట్రాలు నాన్నగారినట్టు రాష్ట్రాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనన్నా ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఈ యొక్క బ్రహ్మాండమైన ఉత్సవాన్ని జరుపుకుంటున్నందుకు చలనచిత్ర ఉత్సవాన్ని అందులో తిరిగి